మీరు ఇరిగేషన్ మీద అసెంబ్లీలో పెట్టిన డాక్యుమెంట్లో ఉన్నది కదా ఉత్తమ్. బీఆర్ఎస్ ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చిందో మీరు ఒక ఇరిగేషన్ మీద ఒక వైట్ పేపర్ పెట్టింది మీరు అసెంబ్లీలో, ఫైనాన్స్ మీద ఇరిగేషన్ మీద. నువ్వు పెట్టిన డాక్యుమెంట్లోనే ఉంది ఉత్తమ్ కుమార్ రెడ్డి. అసెంబ్లీలోనేమో ఇచ్చినామంటావు, నిన్ననేమో మేము ఒక ఎకరానికి నీళ్ళు ఇవ్వలేదంటావు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు సోయి ఉందా? రాత్రి పన్నెండు గంటలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఫోన్ చేస్తుంటారని అప్పుడప్పుడు కాంగ్రెస్ నాయకులు చెప్తుంటారు. ఇక నేను పర్సనల్గా బో, నువ్వు చెప్తే ఇంకా చాలా ఉన్నాయి కానీ I don't want to go personal. నీళ్ళు వేయలేదని ఎట్లా మాట్లాడుతావు? పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాల కొత్త ఆయకట్టుకి ఇచ్చాం, ముప్పై ఒక్క లక్షల ఎకరాలు స్థిరీకరించింది kcr గారి ప్రభుత్వం. ఇక నీ కథ చెప్తా, బడ్జెట్ బుక్కులు కూడా ఉన్నాయి, నేను అసెంబ్లీకి ప్రిపేర్ అయినా పెడితే అక్కడ చెప్తా వీళ్ళ సంగతి. అసెంబ్లీలో రే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బడ్జెట్లో బుక్ పెట్టిండ్రు, ఇరిగేషన్ బడ్జెట్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఏం చెప్పిండు ఉత్తమ్ అంటే, ఆరు లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఐదు ఎకరాలకు నేను నీళ్లు ఇస్తా అని చెప్పిండు ఉత్తమ్ గారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఏం చెప్పిండంటే ఐదు లక్షల ఐదు వేల ఎకరాలకు నీళ్లు ఇస్తా అని బడ్జెట్ బుక్ పెట్టిండు. అంటే రెండు సంవత్సరాలు కలిపి పదకొండు లక్షల అరవై వేల ఎనిమిది వందల తొంభై ఐదు ఎకరాలకు నీళ్లు ఇస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టిండ్రు. బల్లలు కొట్టి కాంగ్రెస్ వాళ్ళు పాస్ చేసిండ్రు. నేను అడుగుతున్నా సూటిగా, పదకొండు లక్షల అరవై వేల ఎనిమిది వందల తొంభై ఐదు ఎకరాలకు నీళ్లు ఇస్తా అని అసెంబ్లీలో చెప్పినావు కదా, పదకొండు వేల ఎకరాల కన్నా నీళ్ళు ఇచ్చినావా? ఇస్తే ఎక్కడిచ్చినావో చెప్పు. నేను చెప్తున్నా రికార్డ్, పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాల కొత్త ఆయకట్టు ఇచ్చాం, ముప్పై ఒక్క లక్షల ఎకరాలు మేము స్థిరీకరించాం. నీ రెండేళ్లలో నువ్వు చెప్పిన పదకొండు లక్షల అరవై వేల ఎకరాల్లో ఎక్కడిచ్చినావో చెప్పు. చెప్పకపోతే ముక్కు నేలకు రాసి క్షమాపణ అడుగు తెలంగాణ ప్రజల్ని. మోసం చేసినాం, అసెంబ్లీని తప్పుదో పట్టించినాం, అసెంబ్లీకి అబద్ధాలు చెప్పినాం, పదకొండు లక్షల అరవై వేల ఎకరాలు ఇస్తామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఆడినందుకు క్షమాపణ చెప్పి రాష్ట్ర ప్రజలకు. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. అసలు నీ ప్రభుత్వం చేసింది ఏం చేసింది? kcr గారు కట్టిన చెక్ డ్యాంలను తూటాలు పెట్టి పేల్చేసింది నీ ప్రభుత్వం. వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది నీ మునిగింది నీ ప్రభుత్వంలో. నీ ప్రభుత్వంలో ఎస్ఎల్బిసి ప్రాజెక్టు కుప్పకూలింది. శవాలను కూడా బయటకు తీయలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం మిస్టర్ రేవంత్ రెడ్డి నీది. ఇంకా సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకో మాట్లాడుతున్నావు? ఎస్ఎల్బిసి కుప్పకూలితే శవాలను కూడా బయటకు తీయ చేతగాని ప్రభుత్వం నీది. వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది. చెక్ డ్యాములు బాంబులు పెట్టి పేలుస్తుంటే ఇవాళ వరకు ఎఫ్ఐఆర్ లేదు, ఎంక్వైరీ చేయవు నువ్వు. ఒక్క ఎకరానికి నీళ్ళు ఇచ్చిన పాపాన పోలేదు, ఒక చెక్ డ్యామ్ కట్టిన పాపాన పోలేదు, ఒక చెరువు తవ్విన పాపాన పోలేదు, ఒక ప్రాజెక్ట్ కట్టిన పాపాన పోలేదు. మీరు నీళ్ళ గురించి మాట్లాడతారా?
కృష్ణా నీళ్లను తాకట్టు పెట్టిందే మీరు. సరే, టూ నైంటీ నైన్ పుట్టించిందే కాంగ్రెస్, దగా చేసిందే కాంగ్రెస్ కదా. రేవంత్ ప్రభుత్వం నిన్న ఆయన మాట్లాడుతుండో మేము చాలా ఎక్కువ నీళ్లు మాట్లా వాడినాం, ఇక చిట్చాటు కదా అని మాట్లాడుతున్నాం. రేపు అసెంబ్లీ పెడతావు కదా, నీ పని చెప్తాం దా. కృష్ణానదిలో అతి తక్కువ నీటి వినియోగం జరిగిందే రేవంత్ పాలనలో, నెవర్ బిఫోర్. ఈ రాష్ట్రం ఏర్పడి పన్నెండేళ్ళు అయింది. పన్నెండేండ్లలో పదకొండున్నర సంవత్సరాలు అతి తక్కువ నీటి వినియోగం ఎప్పుడు జరిగిందంటే రేవంత్ పాలనలో జరిగింది. This is the official document. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు చూస్తే ఏ సంవత్సరం కూడా thirty percent, thirty five percent, forty five percent, thirty three percent, twenty nine, thirty, thirty six percent వాడినాం మనం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కృష్ణానదిలో lowest utilization twenty eight point four nine, twenty eight point four nine. కృష్ణానదిలో వచ్చిన నీళ్లలో అతి తక్కువ రాష్ట్ర వాటాను ఉపయోగించిందే రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇక మాట్లాడతాడు ఈయన, బీఆర్ఎస్ ఎవలే చేసింది? టూ నైంటీ నైన్ తెచ్చింది నువ్వే. ఆ ఉన్న టూ నైంటీ నైన్ ఉన్న తాత్కాలిక ఒప్పందాన్ని కూడా వినియోగించకుండా ఆంధ్రప్రదేశ్కు అడుగులకు మడుగులొత్తి దాసోహం చేసి తెలంగాణకు పాలమూరుకు అన్యాయం చేసింది నువ్వే కదా రేవంత్ రెడ్డి. అసలు నీకు అవగాహన ఉందా? ఓసారి మాట్లాడు, అసలు నాకు బేసిన్లే తెలియదు, నల్లమల బిడ్డ అంటాడు, బేసిన్లు కూడా తెలియదు నాకు. గోదా దేవాదులు ఏ బేసిన్లు ఉంది అంటాడు. ఓసారి అంటాడు ఐదు వందల టీఎంసీ ఇస్తే చాలు రేవంత్ రెడ్డి, chandrababu గారు నువ్వు ఏమన్నా కట్టుకో గోదావరి మీద. ఈయన మాట్లాడతాడు ఒకసారి, ఐదు వందల టీఎంసీలు కృష్ణానదిలో మాకు బ్లాంకెట్గా ఇచ్చేసేయి, ఇక గోదావరిలో నువ్వు ఎన్నెన్న నీళ్ళు తీసుకపో, నేనేమనం. ఎవరు నువ్వు మాట్లాడడానికి? నువ్వు నువ్వు chandrababu నీ గురువు కావచ్చు, సరే గురువు అంటే గుర్తొచ్చింది, అది కూడా ఇష్టం. ఒకసారి ఎప్పుడు అన్నాడు, ఏయ్ మళ్ళొక్కసారి chandrababu గురువు అంటే ముడ్డు మీకెళ్దంతా అంటాడు. మొన్న ఎప్పుడో వెంకయ్య నాయుడు కనబడ్డప్పుడు చంద్రబాబే నా గురువు అంటాడు. అంటే నువ్వు నీ నోరుకు మొక్కాలరా నాయన, దేవత అంటావు, బలిదేవత అంటావు, గురువు అంటావు, ముడ్డు మీకెళ్దంతా అంటావు. ఇక నేను మాట్లాడితే నోరు ఇంకేమన్నాడు అనేది. అయితే ఎక్కడో ఉంటుంది ఎన్ఓసి ఐదు వందలు ఇచ్చి బ్లాంకెట్, ఇక ఎన్నైనా కట్టుకో chandrababu నాయుడు అంటాడు. మళ్ళోసారి మొన్న ఎప్పుడో రివ్యూ పెట్టిండు పేపర్లో, సీఎం ఆఫీస్ ప్రెస్ రిలీజ్ వస్తుంది కదా, ఏ మా కృష్ణానదిలో తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు రావాలి కొట్లాడుండ్రి అంటాడు. ఏం ఐదు వందలు చాలన్నది నువ్వే, తొమ్మిది వందల నాలుగు రావాల్సిందే అని అడ్వకేట్లను ఆదేశించిండు రేవంత్ రెడ్డి అంటాడు. ఇక ఒకసారి ఉత్తమ్ది ప్రెస్ రిలీజ్ వచ్చింది మూడు మూడు వందలకే. ఉత్తమ్ అంటాడు, ఏ కృష్ణాల మేము ఏడు వందల అరవై మూడు కోసం కొట్లాడుతున్నాం అంటాడు. ఎవ్వంది నిజం? ఏడు వందల అరవై మూడు నిజమా, ఐదు వందలు నిజమా?
తొమ్మిది వందల నాలుగు నిజమా? అంటే మీరు ఆటలాడుతున్నారు రాష్ట్రంతో, రాష్ట్ర హక్కులతో అవగాహన లేమి.